సర్వదేవతా తేజ స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ భక్తులందరికీ సాయిరామండి. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథంలో నిన్న విదేశీ భక్తునికి తన యొక్క ఆ స్థితి, మానసిక స్థితి ఎలా ఉంటుందో తాను ఒక పరకాయ ప్రవేశం చేసినట్లుగా స్వామి అనుభవంలోకి తాను వెళ్ళాలి అని కో ఒక విపరీతమైన కోరిక కోరితే దానికి స్వామి అనుగ్రహించి అతనికి అతను తాను స్వామి ఆ దాని బాధ్యతలో ఉన్నట్లయితే ఎలా ఉంటుందో చూస్తే ఈ స్వామి వెంట పడేటువంటి బాధితులు కానీ స్వామి సరి చేయవలసినటువంటి ఆ ప్రపంచం అంతా కూడా చూసి అక్కడ అర్జునుడు బెంబేలు పడిపోయినట్లుగా విశ్వరూపాన్ని ఈయన కూడా అలాగే కంగారు పడిపోయాడు. తర్వాత ప్రార్థించాడు, ఇంకా చూడలేనని చెప్పని పిచ్చి గంతులు కూడా వేశాడు. మళ్ళా స్వామి స్పర్శతోటి మామూలు తెలివిలోకి వచ్చాడు. ఇంకా కంటిన్యూ అవుతుంది. ఆ రోజు సాయంత్రం ఈయనకి ఇతనికి ఈ అనుభవం వచ్చినటువంటి సాయంత్రం స్వామి ఆ విదేశీ భక్తుల్ని పిలిచి ప్రసంగించమన్నారు. అప్పుడు అతడు ఉదయం దర్శన సమయంలో తాను స్వామి స్వామిని కోరిన కోరిక, స్వామి ప్రసాదించిన దివ్య అనుభవము, రక్షించమని కాపాడమని లక్షలాది మంది స్వామిని అభ్యర్థిస్తూ కనబడిన దృశ్యాలు, వినిపించిన ఆక్రందనలు అన్నీ వివరించి చెప్పి, స్వామి లోకంలోని భక్తుల బాధల్ని ఎలా భరిస్తున్నది తనకు దిగ్భ్రాంతిని కలిగించిందని మనం సాధారణంగా భావించినట్లుగా స్వామి ఆనంద పరవశ్యంలో తేలియాడుతూ ఉండరని, తనను ఆపద్బాంధవుడిగా అనాథ రక్షకుడిగా పిలిచే వారందరికీ స్వామి సమాధానమిస్తుంటారని నిండు సభలో తన యొక్క అనుభవాన్ని చెప్పాడు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా తన సహస్ర కిరణాలలో ఒక్క కిరణాన్ని మాత్రమే అతనిపై ప్రసరింపజేశారు. ఇది ముఖ్యం. ఆయన చేసేటువంటి కార్యక్రమంలో ఒక సహస్ర కిరణాలు అనుకుంటే ఒక కిరణాన్ని మాత్రమే ఇతను చూడలేకపోయాడు అన్నమాట. అతని మీద ప్రసరింపజేశారు. అది ఒక్క నిమిషం మాత్రమే. ఆ అనుభవాన్ని అతడు భరింపలేకపోయాడు. భగవాన్ బాబా అనంతమైన అపారమైన శక్తి స్వరూపుడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. అతిలోకమైన ఆ దృశ్యాన్ని చూచిన అతడు రక్షించమని స్వామిని వేడుకోవటంలో అర్జునుడు శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూచి భయపడి ఆ విశ్వరూపాన్ని ఉపసంహరించి ప్రసన్న రూపం చూపించమని అడగటమే గుర్తుకు వస్తుంది.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జాన్ హిస్లాప్ స్వామితో సంభాషిస్తూ, స్వామి, మీరు స్వీకరించిన కార్యభారాన్ని బట్టి మీరు ఎల్లప్పుడూ పరమానందంతో ఉండటం ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుంది. పైన చదివినటువంటి ఆ స్వామి బాధ్యతలు బాధ్యతలను ఆ అనుకుంటే ఒక రకంగా అనుకుంటే, స్వామి కార్యభారాన్ని బట్టి చూస్తే మరి ఆ ఎప్పుడూ పరమానందంగా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. అప్పుడు స్వామి హిస్లాప్తో చెప్తున్నారు, నదిలో పడవ తేలుతూ పోతుంది, కానీ నీటిని తనలోకి రానివ్వదు. ఎప్పుడూ పెరిగే బరువు బాధ్యతలు స్వామి భుజాలు మాత్రమే ఉన్నాయి. కోట్ల మానవుల సుఖదుఖాలు భరిస్తూ సలహా సంప్రదింపుల కోసం వచ్చే లక్షలాది ప్రజలు, సంస్థలు చేసే ప్రార్థనలు, విన్నపములు ఎన్నో ఆలకిస్తూ భగవంతుని వాంఛించే ప్రతివారితో మీకు తెలియని మానసిక స్థాయిలో సంభాషణలు, సమస్య పరిష్కారాలు జరుపుతూనే ఉన్నాను అని హిస్లాప్కు సమాధానమిచ్చారు. అలాగే మనం కూడా సంసారంలో ఉంటూనే అంటీ ముట్టనట్లుగా ఉన్నట్లయితే ఆ సంసారం మనకి భారం కాదు, సుఖదుఖాల నుంచి కొంతవరకు బయటపడవచ్చు అని మనకి మన ఆధ్యాత్మికత చెప్తున్నది, మన సంస్కృతి, మన వేదాలు కూడా చెప్తున్నాయి. అమెరికాలోని కాలిఫోర్నియాలో హోమర్ యంగ్స్ అనే శాస్త్రవేత్త అంతరిక్షం నుంచి భూమి మీద ఏ ప్రాంతాన్నైనా సరే ఉపగ్రహం ద్వారా ఫోటోలు తీసే నాసా కేంద్రంలో పనిచేస్తున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన భార్య లైలా ఇంద్రాదేవి బృందంతో కలిసి భగవాన్ బాబా దర్శనార్థమై భారతదేశం వచ్చి పుట్టపర్తికి చేరుకున్నది. ఆ హోమర్ యంగ్స్ అనేటువంటి అతని భార్య లైలా అనే ఆవిడ ఎవరితో వచ్చింది? ఇంద్రాదేవితో వచ్చారు. సరిగ్గా అదే సమయంలో ఉపగ్రహం ద్వారా పుట్టపర్తిని ఫోటో తీయాలని హోమర్ అనుకున్నాడు. నాసా అధికారులను సంప్రదించాడు. ఉపగ్రహానికి సమాచారం అందించడానికి భారతదేశంలో పుట్టపర్తి సరిగ్గా ఏ అక్షాంశ రేఖాంశాల నడుమ ఉన్నదో హోమరు గుర్తించలేకపోయాడు. సరే, పుట్టపర్తి పరిసర ప్రాంతం అంతటినీ ఫోటో తీయించాలని సంకల్పించాడు. భూమికి రెండు వందల మైళ్ళ ఎత్తు నుంచి ఉపగ్రహం ద్వారా ఫోటోలు తీశారు. ఆ ఎత్తు నుంచి భూమి ఉపరితలాన్ని ఫోటో తీసినప్పుడు మనుష్యులు, భవనాలు, నగరాలు ఏమీ కనిపించవు. కేవలం మేఘాలు, సముద్రాలు తెల్ల చుక్కలుగా, అరణ్యాలు, కొండలు, పర్వతాలు చిన్న నల్ల చుక్కలుగా కనిపిస్తాయి మామూలుగా ఫోటో తీస్తే.
హోమర్ భార్య లైలా పుట్టపర్తి నుంచి కాలిఫోర్నియాకు తిరిగి వెళ్ళింది. విషయమంతా విని చాలా సంతోషంగా ఆ ఫోటోలను పరిశీలించింది. అందులో పుట్టపర్తి కొండలు, భవన సముదాయాలు, స్వామి ప్రశాంత నిలయం స్పష్టంగా ఉంటాయని ఆమె ఆశించింది. తీరా ఆ ఫోటోలో తెలుపు నలుపు చుక్కలు మాత్రమే ఉండేటప్పటికీ ఆమెకు చాలా నిరాశ కలిగింది. వారిది మధ్యతరగతి కుటుంబం కావటం వల్ల ఆ ఫోటోలు తీయడానికి అరవై డాలర్లు ఖర్చు అయినందుకు ఆమె ఎంతగానో బాధపడింది. ఆ ఫోటోలను ఇంట్లో ఒక పక్కన పడేశారు. కొన్నాళ్లకు ఇంద్రాదేవి కుమార్తె వివాహానికి సాయి భక్తులు టెకాటే వెళుతూ దారిలో కాలిఫోర్నియాలో లైలా ఇంటికి వచ్చారు. హోమర్ తన ఇంట్లో సాయి బుక్ సెంటర్ నడుపుతున్నాడు. ఆయన స్వామి ఫోటోల ప్రదర్శనను ఏర్పాటు చేశాడు. వచ్చిన సాయి కుటుంబ సభ్యులు చాలా ఆసక్తిగా ఆ ఫోటోలు పరిశీలిస్తూ స్వామి సౌందర్యాన్ని అనేక విధాలుగా మెచ్చుకుంటున్నారు. ఇంతలో హోమరు తాను ఉపగ్రహం ద్వారా తీసిన పుట్టపర్తి ఫోటోలు చూపిస్తానని ఆల్మరాలో నుంచి అడుగున పడినటువంటి ఆ తీసిన నాలుగు ఫోటోలను అతిథులకు చూపించాడు. వారంతా ఆ ఫోటోలను పరిశీలనగా చూశారు. వారిలో ఒకరు ఆనందంతో అరుగో సాయిబాబా సాయిబాబా అన్నారు. అందరూ ఆ ఫోటోలు మరలా మరలా చూశారు. ఆ నలుపు తెలుపు చుక్కల ఫోటోలో జాగ్రత్తగా గమనిస్తే భగవాన్ శ్రీ సత్యసాయి ముఖాకృతి స్పష్టంగా గోచరించింది. స్వామి ఒక ప్రక్కకు చూస్తున్నట్లు స్వామి కన్ను, ముక్కు, ముఖము, బొగ్గపై పుట్టుమచ్చ, ఒత్తుగా శిరోజాలు చాలా స్పష్టంగా కనిపించగా అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. అంతకు ముందు వరకు పనికిరాని ఫోటోలుగా భావించినవి అప్పటి నుంచి అవి అద్భుతమైన ఫోటోలుగా పరిగణించబడ్డాయి. సాయి కుటుంబ సభ్యులంతా వచ్చి ఆ ఫోటోలను చూచి ఇది కేవలం శ్రీ సత్యసాయి అనుగ్రహపూర్వకమైన లీలగా భావించారు. ఆ తరువాత క్రమంగా వారి ఆర్థిక స్థితి మెరుగుపడసాగింది. లైలా అనేక పర్యాయాలు పుట్టవర్తి పుట్టపర్తి వచ్చి స్వామిని సందర్శించింది. స్వామి దర్శన, స్పర్శన, సంభాషణ అవకాశాలు ఆమెకు లభించాయి. స్వామి ఆమెకు ఒక లాకెట్టు, షిరిడి సాయి చిత్రమున్న ఉంగరం, ఒక జపమాల సృష్టించి బహుకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో హోమరు వచ్చి భగవాన్ బాబాను మొదటిసారిగా దర్శించారు. దివ్య తేజస్సుతో ఉన్న వ్యక్తిని మొదటిసారిగా చూశానని అనుకున్నాడు. దివ్య తేజస్సుతో ఉన్న వ్యక్తిని మొదటిసారిగా చూశానని అనుకున్నాడు హోమర్. ఆయన స్వామి శిరస్సు చుట్టూ ఎంతో సౌందర్యంగా, ఎంతో శక్తిమంతంగా విలసిల్లుతున్న తేజోవలయాన్ని సందర్శించాడు. ఇలా స్వామి ఆ శిరస్సు చుట్టూ ఉన్నటువంటి తేజోవలయాన్ని చాలా తక్కువ మంది దర్శించేటువంటి అదృష్టాన్ని పొందారు.
ఇరవై తొమ్మిది పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు నాడు ఉపగ్రహం ద్వారా తీసిన ఆ ఫోటోలు పుట్టపర్తిలో ప్లానిటోరియంలో అందంగా అమర్చబడ్డాయి. స్వామి తాను విశ్వవ్యాపకుడునని స్పష్టంగా ప్రకటించిన సన్నివేశం ఇది. ఈ ఫోటోని వీడియోలాగా చేసి కెమెరా ద్వారా దాన్ని చైతన్య జ్యోతి అని ఒక పెద్ద మ్యూజియం ఉంది పుట్టపర్తిలో. ఆ చైతన్య జ్యోతిలో ఒక పెద్ద గదిలో దీన్ని ఆకాశంలో నుంచి భూమి మీద చూస్తుంటే ఆ ఊరంతా పుట్టప బాబా గారి ముఖం ఎలా కనపడుతుందో దాన్ని స్క్రీన్ వేసి చూపిస్తూ ఉంటారన్నమాట. అది చైతన్య జ్యోతిలో దాన్ని జ్యోతిలో చూ కనపడుతూ ఉంటుంది ఆ దృశ్యం. మనం కూడా దాన్ని చూడవచ్చు అన్నమాట. సాయిరామ్ అండి, ఇక్కడితో ఆపుదాం.